జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులందరికీ వినయపూర్వకంగా తెలియజేసుకునేది ఏమనగా, ఇంతకుముందు చెప్పాను గత వీడియోలో, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం నా పైన ఉండి ఎన్నో మహిమలు చూపించాడని. దానికి ఈరోజు ఒక మహిమ చెప్పబోతున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను ఎన్ని సంబంధాలు చూసినా కుదరకపోవడం వల్ల మా నానమ్మకి సాక్షాత్గా వెంకటేశ్వర స్వామి యొక్క నిష్ట వచ్చి, నేనే బాబుకు సంబంధం దగ్గరుండి చూస్తాను అని చెప్పి, మీరు ఎవరు చూసినా మానవ మాత్రలు చూసినా కాదని చెప్పడం జరిగింది. దాంతో మేమంతా కొంత ఆశ్చర్యానికి గురాము, దేవుడు స్వయంగా ఎలా చూస్తాడు. అయితే ఇలా చూస్తుండగా ఒకరోజు ధర్మపురి గోంగా కలలో స్వప్నంలో ఒక బ్రాహ్మణ వేషధారి వచ్చినటువంటి ఆ స్వామి ఏమన్నాడంటే, బ్రాహ్మణ వేషధారి వచ్చి, మీరు అక్కడికి ధర్మపురికి పోవనవసరం లేదు, మీకు కావాల్సిన అమ్మాయి ఆశీర్వాదులో ఉంది, తప్పకుండా అక్కడ సంబంధం అవుతుంది తప్ప ఏ సంబంధం కాదు అని చెప్పాడు. మేము ఆశీర్వాదంతో సెర్చ్ చేసినా ఇక్కడ వాళ్ళు ఎవరు దొరకలేదు. మళ్ళీ తర్వాత ఇంకొక రెండు నెలల తర్వాత మళ్ళీ స్వప్నం అనిపించి, ఫిబ్రవరి రెండవ తారీఖు నాడు మీకు కావలసిన అమ్మాయి వస్తుంది, మీరు చూడండి, తప్పకుండా ఈ సంబంధం ఖాయం అవుతుందని చెప్పాడు బ్రాహ్మణ వేషధారి అని మళ్ళీ ఒకసారి స్వప్నంలో. అప్పుడు ఫిబ్రవరి రెండు నాడు ఏముందని చూసి నేను పరిశీలించగా అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వసంత పంచమి జరుగుతుంది. ఆహా, దివ్యమైన ముహూర్తం. నాకు ఏ పురోహితులైతే కనిపించారో దత్తయ్య గారి రూపంలో ఆయన దగ్గరికి వెళ్ళాను. స్వామి ఇట్లా మీ దగ్గర మీ రూపంలో ఇట్లా వచ్చారు, పులి దత్తాత్రేయ శర్మ రూపంలో వస్తే వారికి చెప్తే, అవును స్వామి, నువ్వు శ్రీనివంగా వెంకటేశ్వర స్వామి భక్తులు, నీకు నిజంగా మిరాకిల్స్ జరిగేది ఉంది, తప్పకుండా దా దైవానుగ్రహం నీ లోపల ఉంది కాబట్టి అన్ని చూడండి, ఆ రోజు వస్తే తప్పకుండా ఆ సంబంధం ఖాయం చేసుకుని ఫిబ్రవరి రెండవ తారీఖు నాడు నాకు కళ్ళు చూపించినటువంటి ఫోటో ఏదైతే స్వామివారి కళ్ళు చూపించారో ఈమె యొక్క ప్రతిరూపాన్ని, అది నా మెదడులో నిండి నిక్షిప్తమై ఉంది. ఫిబ్రవరి రెండు తారీఖు నిజంగానే మా మామగారు వచ్చారు ఫోటో తీసుకొని, ఆ అమ్మాయి ఈమె, నా కళ్ళలో కనిపించిన అమ్మాయి ఈమె, అది జరిగింది. అది మాకు అన్యోన్యంగా ఇప్పటికీ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎటువంటి అరమరికలు లేకుండా సాగుతున్న జీవితంలో ఎప్పుడూ ఏదో సంఘ సేవ చేస్తే నాకు ముందర నిలిచి ఇంకా ఎక్కువ సాధ్యమైన చేయాలని ప్రోత్సహిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రతి శనివారం ఆచార్యుల అనుగ్రహంతో భజన కార్యక్రమం జరుగుతుంది. వచ్చే వాళ్ళందరికీ ప్రసాదాలు కానీ టీలు కానీ ఏమాత్రం విసుకోకుండా ఆమె అందిస్తున్నది కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈరోజు మా పెళ్లి రోజు మే ఐదు కాబట్టి ఈ పెళ్లి రోజు సందర్భంగా శ్రీరాములు అనేటువంటి ఒక మిత్రుడు చాలా నిరుపేద, తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితిలో, కాలు విరిగి మంచానికే పరిమితమైన స్థితిలో సోషల్ మీడియా ద్వారా కానీ మిత్రుల ద్వారా కానీ విన్నపం చేసి ఈరోజు సుమారు ఒక ముప్పై వేల రూపాయలు వరకు అందించడం జరిగింది పెళ్లి రోజు సందర్భంగా. ఆ విషయాన్ని చెబుదామని అతనికి సంబంధించిన వీడియో కూడా పెడతాను. ఇంకెవరైనా దయార్థ హృదయంతో సహాయం చేయాలనుకుంటే అందులో నెంబర్ ఇస్తున్నాను, మీరు ఫోన్పే చేసి ఆదుకోవచ్చును. ఇది ఆ యొక్క ఈ పెళ్లి రోజు సందర్భంగా భాగవతోత్మలు భగవద్బంధువులందరూ కూడా మీరు దీవించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మన మిత్రుడు కంబగోని శ్రీరామగౌడు చాలా దీనావస్థలో ఉంటే మన సోషల్ మీడియా ద్వారా కానీ మన గ్రూపులో కానీ ఇవ్వగానే డాక్టర్ శైలజ గారు, మల్లిక్, చిలువేరు మల్లిక్, జల్లా వెంకటేష్ గారు మరియు ఇతరులు కూడా ఎందరో మహానుభావులు ఉదారంతో సహాయం అందించారు. మన మిత్రులు కూడా అరవై ఏడు మంది ఉంటే దాదాపు ఇరవై ఇరవై ఒక్క మంది స్పందించారు. మిగతా వాళ్ళు కూడా ఎంతో కొంత వంద రూపాయలైనా తోచినంత ఇచ్చి స్పందిస్తే బాగుంటుంది. మనకు ఒక్క రోజు ఖర్చు కాదు. కాకపోతే ఒకటి, మన మిత్రుల్ని దెబ్బ తగిలినప్పుడు ఆపదలున్నప్పుడు మిత్రుల్ని అడగలేము, బంధువుల్ని అడగలేము. కాబట్టి వాడు దీనావస్థలో ఉన్నాడు. ఉంటే ఉన్న వ్యక్తికి ఇవ్వాల్సిన అవసరం లేదు మనం. కానీ వీడు మరీ దీనావస్థలో అంటే దీనావస్థలో ఉన్నాడు. కళ్ళు గీత కార్మికుడు కాబట్టి ఈత చెట్లు గీసుకుంటూ బతుకుతున్నాడు. దానికోసం ఇంకెవరైనా ఉదార స్వభావంతో దయచేసి స్పందించి మానవతా దృక్పథంతో మీకు తోచినంత సహాయం చేయవలసిందిగా మరొక్కసారి మిత్రులందరినీ ప్రార్థిస్తున్నాను. ముందుగా వనగంటి
రాము.
రామ్మోహను, తర్వాత మొదటిసారిగా వాడు స్పందించాడు ఫస్ట్. అలాగే అనిలు, వీళ్ళందరూ కూడా కొంచెం ఉదారంగా స్పందించారు. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సౌహృదయంతో మానవతా దృక్పథంతో స్పందించిన మిత్రులందరికీ లిస్టు రాసి ప్రతి ఒక్కరి యొక్క లిస్టు రాసి వాడికి అందించడం జరిగింది. ఎవరు ఇంత ఇచ్చారు, సామాన్ ఇచ్చారా, ఏం చేశారు, ఏంది అనేది అంత లిస్టు జమ చేసి వాడికి అందించడం జరిగింది పేరు పేరున. మిగతా ఇచ్చే వాళ్ళందరిది కూడా తప్పకుండా అందించడం జరుగుతుంది. ఇప్పుడే వానికి అందిస్తున్నాను.
నా చిన్ననాటి మిత్రులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. నేను నా పేరు శ్రీరామగౌడు, చెన్నూరు. గౌడకుల వృత్తి చేసుకొని నేను ఇంటికి రాగా ప్రమాదవశాత్తు ఒక బైక్ గుద్ది నన్ను కింద పడేసి వెళ్ళిపోయింది. అలాంటి నాకు దిక్కుతోచని స్థితిలో ఉండగా ఇంటికి సమాచారం ఇచ్చి నన్ను హాస్పిటల్లో వేసిండ్రు. అయితే నా ఈ కష్టాన్ని ఈ స్పందించి తెలుసుకొని మన మిత్రుడు శ్రీనివాసాచారి డాక్టర్ గారు మీ అందరికీ తెలియజేసి, సకాలంలో తెలియజేసి మీ అందరి సహకారాలు కూడా తొందరనే అంద అందజేయించిండు. నాకు ఇవాళ ఎంతో ధైర్యంతో ఈ మందులు కానీ, నా భవిష్యత్తు కార్యనిర్వహణ కానీ, నా పిల్లల చదువులకు కానీ నాకు అక్కడికి వచ్చేటట్టు మీ అందరి సకాలంలో స్పందించి నాకు ఉదార స్వభావంతో మీరు చేసిన సహాయాన్ని తప్పకుండా మరవకుండా రుణపడి ఉంటాను.
మిగతా వారు కూడా
ఇంకెవరైనా మిత్రులు ఉన్నా కూడా ఈ పా నన్ను అర్థం చేసుకొని దయచేసి స్పందించి నాకు ఏదైనా సహాయం అందిస్తే జన్మ జన్మల రుణపడి ఉంటాను.
దయచేసి దయచేసి మర్చిపో. శ్రీరామ గౌడికి సహాయార్థం కోరంగానే గౌరవనీయులు శ్రీమాన్ శ్రీ ఉమేష్ జిల్లా గారు, నటరాజ్ కృష్ణ గారు మొదలగు మన చెన్నూరు వ్యాపారవేత్తలు వెంటనే ఉదారంగా స్పందించి వారికి తోచినంత సహాయం అందించడం కూడా జరిగింది. మనం ఇప్పుడు చిన్ననాటి మిత్రుడైన శ్రీరామ్ గౌని ఇంటికి వచ్చాము. వాడు పాపం అనుకోని కారణాల యాక్సిడెంట్కు గురై తీవ్రమైనటువంటి బాధతో ఉన్నాడు.
మేధ మేధ
వాని ఇల్లు చూస్తే భయంకరంగా ఉంది పాపం. తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రం లేనటువంటి పరిస్థితిలో చాలా అది కళ్ళు గీసుకుంటూ జీవనం సాగిస్తున్న వాడు మనకి చిన్న ఫోన్ వల్ల మన ఫ్రెండ్స్ సర్కిల్లో వాడు లేడు.
కాలేజ్, గవర్నమెంట్ కాలేజా? ఎంపీసా?
ఇప్పుడు వాని దీనావస్థను ఒకసారి చూద్దాం. అది తొంటి వెముక విరిగి ఆపరేషన్ అయింది. వాడు కదలలేని స్థితిలో ఉన్నాడు. చెప్పురా బాబు, నీ బాధ ఏంది?
చిన్ననాటి స్నేహితులారా, ముందుగా నమస్కారం. నేను కె శ్రీరామగౌడ్, చెన్నూరు. చిన్ననాటి స్నేహితులందరికీ నా వందనములు. జేబీ మనమందరం J B S U P S high school Chennur వరకు కలిసి ఉన్నాము. నాకు చిన్న ఫోన్ ఉండడం చేత పెద్ద ఫోన్ లేదు, నాకు అంత స్తోమత లేక చిన్న ఫోన్ మన గ్రూప్లో నేను లేకపోయి ఉన్నాను. నేను ప్రస్తుతానికి కులవృత్తి చేస్తూ చెట్లు గీసుకుంటూ కళ్ళు అమ్ముతూ గడుపుతున్న నాకు ఈ మధ్య పది రోజుల కిందట హఠాత్తుగా గోదావరి తీర ప్రాంతంలో హైవే రోడ్డు నుంచి వస్తుండగా వెనుక నుంచి బైక్ వచ్చి గుద్దినది. నేను అక్కడికక్కడనే పడిపోయాను. దీనా స్థితిలో ఉన్న నన్ను కొందరి సహాయంతో ఇంటికి చేరగొట్టి ఇంటికి పంపించి ఇంటి వాళ్లకు పరి చిరునామా అంటే ఇంటి వాళ్లకు చెప్పి నన్ను హాస్పిటల్లో చేర్పించినారు. అప్పటికప్పుడే ఆ రాత్రే ఆపరేషన్ జరిగింది. తొంటిముక చేసి రాడు వేసి కుట్లు వేసి నన్ను బెడ్కు రెస్ట్గా సుమారు మూడు నాలుగు నెలలు ఉండమన్నారు. నాకు ఇద్దరు పిల్లలు. సహజ
చెప్పరా.
నా అమ్మాయి కూతురు, మా అమ్మాయి కె సహజ సెకండ్ ఇయర్ ఇటీవలనే ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అయినది. మా అబ్బాయి కె స్వరూపు గర్ల్స్ హై స్కూల్లో రేపు రిజల్ట్స్ కోసం టెన్త్ క్లాస్ నుంచి ఎదురు చూస్తున్నాడు. అతడు కూడా స్కూల్ నుంచి ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతాడని వాళ్ళ ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాళ్ళు అందరూ గొప్పగా చెప్పుకుంటే విన్నాను. అయితే నాకు ఈ జరిగిన హఠాత్ పరిమాణానికి మా పిల్లల్ని ముందు పెద్ద చదువులకు చదివించలేక, నేను కూటికి తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళలేక, నాకు నాలుగు నెలలు మందులు కూడా వాడాల్సి ఉంటుంది. ఇలాంటి దీన పరిస్థితిలో ఉన్న నాకు మన చిన్ననాటి స్నేహితుడు కె కట్ల శ్రీనివాసు గారు డాక్టరు సంతోష్ అయితే సంతోష్ అయితే సంతోష్ గారు నన్ను ఈ క్షణాన గుర్తించి నాకు ధైర్యం చేసి, మేమున్నాము, మన స్నేహితులందరూ కూడా ఉన్నారు, నిన్ను తప్పకుండా బాగు చేసుకుంటామని చెప్పి నన్ను సంతోషపెట్టి ఈరోజు మీ ముందు పరిచయం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మీరు మీకు తోచిన సహాయం నాకు చేస్తే ఎంతో రుణపడి ఉంటాను. నాకు అలాంటి శక్తి కూడా వేరే వాళ్ళకు సహాయం చేసేంత శక్తి కూడా కలగాలని దేవుణ్ణి కోరుకుంటూ, అది కూడా మీరే ఆ శక్తిని ఇస్తారని తలుచుకుంటూ, మళ్ళీ నా చిన్ననాటి స్నేహితులందరికీ నా బాధతో ఎంతో భక్తి భయంతో వేడుకుంటున్నాను. నన్ను తప్పకుండా ఆదరిస్తారని తెలియజేసుకుంటున్నాను.
మిత్రులారా, మనం తెల్లారులేసి ఒకరికొకరు hi, good morning, good evening చెప్పడమే కాకుండా మనతోటి చదువుకున్నటువంటి శ్రీరంగౌడు జూనియర్ శోభన్ బాబాని వాడిని చూసి మనం వాడి నటన చూసి మురిచిపోయేది. వాడు చాలా దీనావస్థలో ఉన్నాడు. వానికి హృదయ విదారకంగా ఉంది రా. తినడానికి తిండి కానీ, వాడిని కట్టుకోవడానికి వస్త్రం కానీ, మందులకు కానీ లేనటువంటి చాలా దౌర్బల్య స్థితిలో మనం ఒక్కొక్కరు ఎంతో స్థితిలో ఉన్నాం. మనకు తోచిన సహాయం మీకు ఎంత తోస్తే అంతగా వాడిని చేసి వాడిని నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మీ అందరిని నేను మరొక్కసారి వేడుకుంటున్నాను. ఎన్నో ఎన్నో సంఘ హిత కార్యక్రమాలు చేశారు, సామాజిక కార్యక్రమాలు చేశారు మిత్రులు. మనకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వారిని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎంత తోచితే అంత సహాయం చేయవలసిందిగా నేను వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.